Hi friends, welcome back to my channel. ఇదేంటో తెలుసుగా, మందార పువ్వు, హైబిస్కస్, ఇంగ్లీష్లో హైబిస్కస్ అంటారు. అదే సంస్కృతంలో వచ్చేసరికి దీన్ని జస్వంత పుష్పం అంటారు. ఇది మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దీనివల్ల మనకి స్కిన్కి కానీ, మనకి హెయిర్కి కానీ, అలాగే ఆడవాళ్ళలో ఉన్న పీసీఓడి, గర్భాశయ దోషాలు, గర్భసంచిలో ఏర్పడే గడ్డలు, అలాగే అధికంగా ఋతుస్రావం అవడం, ఇలాంటి అనేక సమస్యలకి ఈ పుష్పం అయితే, ఈ మందార పువ్వు అయితే చాలా మంచి ఫలితాలు ఇస్తుంది అన్నమాట. దీన్ని మనం ఈ మధ్యలో కాడ ఉంది కదా, ఈ కాడ తీసేసి, ఈ కింద గ్రీన్ కలర్ కాడ కూడా తీసేసి, ఈ రేకులు మాత్రం బయట ఎండలో పెట్టుకుని మనం ఎండబెట్టుకోవాలన్నమాట. ఎండబెట్టుకుని ఒక 2-3 డేస్ అలా ఎండలో పెట్టేటికి ఇవి చక్కగా డ్రై అయిపోతాయి. డ్రై అయిపోయిన తర్వాత బాగా డ్రై అయిపోయి మనకి ఇలా ఏలుతో ఇలా నొక్కుతుంటే పొడుము పొడుము అయిపోవాలి. అయిపోయిన తర్వాత వాటిని తీసుకుని ఒక గాజు డబ్బాలో స్టోర్ చేసుకుని మనకి హెయిర్కి కావాలి అనుకున్నవి కొన్ని పౌడర్ పట్టేసుకోవాలన్నమాట. వాటిని పౌడర్ పట్టేసుకుంటే మనం ఏం చేయాలంటే, మనకి హెయిర్ ప్యాక్ వేసుకోవాలి అనుకున్నప్పుడు కాటిలో కానీ, పెరుగులో కానీ, లేదంటే రైస్ వాటర్ ఉంటుంది కదా, బియ్యం కడిగిన నీళ్ళలో కానీ ఈ పొడిని నానబెట్టుకుని దీనికి తల్లకి పట్టించేసేసి ఒక 2-3 అవర్స్ తర్వాత మామూలుగా షాంపూ చేసేసుకోవచ్చు, హెడ్ బాత్ చేసేసుకోవచ్చు అనమాట. అలా కాకోకుండా ఇంకొక రకం ఏంటంటే, ఇవి ఎండిపోయిన రేకులు ఉంటాయి కదా, ఈ రేకుల్ని హెయిర్ ఆయిల్ మనం తలకు రాసుకునే కొబ్బరి నూనెలో కొంచెం కొబ్బరి నూనె గోరువెచ్చగా చేసేసి అందుట్లో ఇవి వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి అది ఒక గాజు సీసాలో స్టోర్ చేసేసుకోవాలన్నమాట. ఎలా అంటే వడకట్టకూడదు, అలా ఉండిపోవాలి. ఆ పువ్వులు అలా ఆయిల్లో ఉండిపోవాలన్నమాట. ఉండిపోతే ఏంటంటే దీన్ని ఎక్స్ట్రాక్ట్స్ అన్నీ ఆయిల్కి పడతా ఉంటాయి అనమాట. ఈ ఆయిల్ డైలీ మనం నార్మల్గా ఆయిల్ పెట్టుకుంటాం కదా, అలా పెట్టేసుకోవడమే. అదొక రకం. రెండో రకం హెడ్కి ప్యాక్ లాగా వేసుకుంటాం. మూడో రకం ఏంటంటే ఈ పౌడర్ ఉంటుంది కదా, ఈ పౌడర్ని తీసుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ పౌడర్ తీసుకుని దాంట్లో కొంచెం రైస్ వాటర్ తీసుకుని పేస్ట్లా మిక్స్ చేసి తర్వాత దీంట్లో మనకు తలక పెట్టుకున్న షాంపూ ఉంటుంది కదా, ఏదో ఒక షాంపూ, మనం ఏ షాంపూ వాడుతుంటే ఆ షాంపూ మనకి తలకి ఎంత కావాలో అంత దాంట్లో వేసేసుకుని డైల్యూట్ చేసుకుని దాంతో కనుక మనం హెడ్ బాత్ చేస్తే అసలు జుట్టు అయితే చాలా సిల్కీ స్మూత్గా ఉంటుంది. అలాగే మన షాంపూలో ఉండే కెమికల్స్ ఉంటాయి కదా, వాటినన్నిటినీ కూడా ఇది వాటి సాంద్రతని ఇది తగ్గిస్తుంది అనమాట. తగ్గించి మనకి హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా ఇదైతే మనకి ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. ఒక హెయిర్ ప్రొటెక్ట్ లాగా మనకి హెయిర్ని అంతా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. అలా కాకుండా మనకి ఇది మనకి మెడికల్ యూజ్గా ఎలా యూజ్ చేయాలంటే, వీటిని ఎండిపోయిన ఎండు రేకుల్ని ఒక గాజు సీసాలో భద్రపరుచుకుని రోజు ఎర్లీ మార్నింగు వేడి నీళ్ళు కాసుకుని ఆ వేడి నీళ్ళల్లో ఒక 4-5 రేకులు అలా వేసేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలా ఉంచేసి తర్వాత వీటిని వడకట్టుకుని తాగాలన్నమాట. దాంట్లో మనం కావాలి అనుకుంటే కొంచెం ఒక హాఫ్ లెమన్ స్లైస్, కొంచెం తేనె, హనీ యాడ్ చేసుకుని చక్కగా తాగొచ్చు. లేదు అనుకుంటే అలా ఓన్గా అయినా అలా తాగేయచ్చు. అలా తాగడం వల్ల ఏంటంటే ఎంటీ స్టమక్తో కనుక దీన్ని టీ పచ్చి పువ్వుతో అయినా చేసుకోవచ్చు, ఎండు పువ్వుతో అయినా చేసుకోవచ్చు. ఎండు పువ్వులు అయితే మనకు ఒకసారి ఎండబెట్టుకున్నాం అనుకోండి చాలా యూస్ చేసుకోవచ్చు. పచ్చి పువ్వు టీ ఏంటంటే కొంచెం జిగురుదనంగా అనిపిస్తుంది. అదే మనం డ్రై ఫ్లవర్స్తో కనుక చేసుకుంటే టీ చాలా బాగుంటుంది. అలా చేసుకుని మనం డైలీ మార్నింగ్ తాగితే కనుక మనకి గర్భాశయ దోషాలు ఏమన్నా ఉన్నా, ఋతుస్రావం ఎక్కువ అవుతున్నా, పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంకా మెనోపాజ్లో వచ్చే కొన్ని మూడ్ స్వింగ్స్ కానీ ఇవన్నిటినీ కూడా ఈ హైబిస్కస్ ఫ్లవర్ టీతో మనకి అవన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట. నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఫాలో చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని లైక్ చేయండి. Thank you, bye.